Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండో వచనము. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు సమస్త పాపములను ఆయన శిలువ మీద భరించాడండి. ప్రియమైన వర్లరా, తనకు తానే సిలువ వేయబడ్డాడు. తనకు తానే అపరాధ పరిహార్థ బలిగా మారి ఉన్నాడు. ప్రియమైన వర్లరా, యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరి ఆయనకి శాపముగానో శ్రమగానో ఇబ్బందికరంగానో ఉన్నది. కానీ సమస్త మానవాళికి ఆయన సిలువ ప్రియమైన వర్లరా ఎంతో ఆశీర్వాదకరమండి. కావున మరి ఎంతోమంది యొక్క పాపమును ఆయన భరించి ఎవరైతే తిరుగుబాటు చేస్తున్నారో వారి కోసం ఆయన విజ్ఞాపన చేశాడు. యేసుక్రీస్తు వారు సిలువ మీద పలికిన ఆ ఏడు మాటలు మరి మానవాళి పక్షాన చేసిన గొప్ప విజ్ఞాపన ప్రార్థన. చూడండి, ఎంతోమంది పాపాన్ని భరించాడు ఆయన. ఈ రోజున ఆలోచించండి, యేసుక్రీస్తు వారు ఎన్నో మాటలు ఆయన మాట్లాడారు. కానీ సిలువ మీద పలికిన ఆ విలువైన ఆ ఏడు మాటలంట మానవ జీవితానికి ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనవండి. అవి అవసరమైనవి. ఎందుకంటే ఆయన నేను క్షమాగుణాన్ని కలిగి ఉన్నాను, ఆ సిలువ మీద ఆయన మాట్లాడుతున్నాడు. ప్రేమైన వల్ల ఒక బాధ్యతని ఆయన కలిగి ఉన్నాడు, ఒక భరోసాని ఆయన కలిగి ఉన్నాడు, బాంధవ్య ధర్మాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఆ సిలువ మీద చూపిస్తున్నాడు. అంతేకాకుండా ఆయన ఏ రీతిగా మానవుని ఎడల దప్పికగొన్నాడు, కావున తన పనిని తను ఏ రీతిగా అయితే సమాప్తి చేశాడు ఒకసారి ఆలోచించండి. తన్ను తాను తండ్రికి అప్పగించుకునే విధానం కావచ్చు. ప్రతి మాట కూడా మనకెంతోగానో ఉపయోగకరమైనది. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి, ఆయన ఎంతోమంది పాపాన్ని భరించాడు. సమస్త మానవాళి రక్షణ కొరకు, సమస్త మానవాళి విమోచన కొరకు మరి నజరేయుడైన యేసుక్రీస్తు వారు క్రయధనముగా మారి ఉన్నాడు. మరి తనను తాను అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. మరి ప్రతి ఒక్కరూ నశించిపోకుండా విశ్వాసము కలిగి ఉండాలని, నిత్య జీవాన్ని పొందుకోవాలని తను తాను ప్రియమైన వాళ్ళరా అప్పగించుకున్నాడు. ప్రతి ఒక్కరి దోషము అతని మీదే మోపబడిందండి.
కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చే సమానార్థమైన శిక్ష యేసుక్రీస్తు వారి మీద పడింది. గాయపరచబడ్డాడు, నలగగొట్టబడ్డాడు. మన కొరకు ప్రియమైన వర్లరా వ్యసనాక్రాంతుడిగా, వ్యాధిని అనుభవించిన వాడిగా ఉన్నాడు. స్వరూపిగా ఉన్న తాను కురూపిగా మారి ఉన్నాడు. కానీ అంత జరిగిన మరి తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాడు. యేసుక్రీస్తు వారి యొక్క విజ్ఞాపన ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డానికి గల కారణము మనిషి యొక్క పాపమే. ఆ పాపము నుండి విడిపించి ప్రతి ఒక్కరిని పరిశుద్ధంగా మార్చాలని, ప్రతి ఒక్కరిని కూడా ప్రభు సన్నిధికి నడిపించాలని, ప్రతి ఒక్కరిని కూడా ప్రభు రాజ్యానికి నడిపించాలని ప్రతి ఒక్కరి పాపము నిమిత్తమై ఆ యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.